simha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో మనం కొంతమందిని కొద్దిపాటి పని చేసి పెట్టమని అడగటం, వాళ్ళ ఆ పనులు చేయకపోవడం, ఎంతకాలంగానో మనం నిరీక్షిస్తున్నాము, సరే ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి వాళ్ళు చేస్తారులే, మనకు అందిస్తారులే అన్న నేపథ్యంలో కాస్తంత వ్యవధి మనం కూడా వాళ్ళకి ఇవ్వాలి కదా అని మనం నిరీక్షించడం, ఎంత వ్యవధి గడిచినప్పటికీ వాళ్ళ ద్వారా మనం ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు గాని పదార్థాలు గాని మన చేతికి రాకపోవటం అనేది ఏర్పడుతుంది. ఈ రోజునిక వాళ్ళని అడగటం అనవసరం, మన పనేదో మనం చేసుకుందాము, మనకి తెలియకపోతే మనం నేర్చుకుందాము అన్న నేపథ్యంలో ఆలోచనలు ఏర్పడతాయి. పెద్ద వృక్షాలని పెంచాలని, దానికి తగినటువంటి ఏర్పాట్లు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. చిన్న స్థాయి నర్సరీలని కాస్తంత పెంచాలి, పెద్ద పెద్ద వృక్షాలను కూడా మనం అమ్మే విధంగా మనం ఏర్పరచుకోవాలి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ద్వితీయ సంతానం విషయంలో కాస్తంత జాగ్రత్తలు అవసరం. వాళ్ళ ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. దీర్ఘకాలిక అనారోగ్యాలకి మంచి పరిష్కారాలను ఎంచుకోగలుగుతారు. దీర్ఘకాలిక సమస్యల నుండి క్రమక్రమంగా బయటపడగలుగుతారు. వృత్తిపూర్వకంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. నరదిష్టిన బారిన పడే అవకాశం ఉంది. క్రమం తప్పకుండా ప్రతి మూడు రోజులకి నిమ్మకాయతో గాని లేదా కొబ్బరికాయతో గాని దిష్టి తీసేసుకోండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ నరదిష్టి యంత్రాన్ని ఉంచి ప్రతిరోజు ధూపం వేయండి. ఎన్నో యంత్రాలున్నాయి, ఏ ప్రయోజనం లేదు అని అనుకుంటే కాదు, యంత్రాలకు కూడా నివేదన పెట్టాలి. ప్రత్యేకించి అవి మనకి పని చేయాలనుకున్నప్పుడు క్రమం తప్పకుండా ఉదయం సాయంత్రం వాటికి ధూపం వేయాలి. మీరు ఏ ఏ రకాలైనటువంటి యంత్రాలు పెట్టారో వాటికి సంబంధించినటువంటి మూలికలు ఉంటాయి. ఆయా పదార్థాలతోటి వాటికి ధూపం వేసినప్పుడు అవి చక్కగా పనిచేస్తాయి. వాటి ద్వారా మీకు ప్రయోజనాలు అనేవి ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా మారతాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా మారతాయి. రోగభయం ఏర్పడే అవకాశం ఉంది.
కాస్తంత జాగ్రత్త వహించండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వారం simha rasi వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు దక్షిణం, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాలను ఖచ్చితంగా పఠించండి. యోగా మెడిటేషన్ చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని, రవిగ్రహ అనుగ్రహాన్ని అందుకోగలుగుతారు. కార్యాలయంలో మంచి గుర్తింపు ఏర్పడుతుంది. శరీరం సహకరించినట్లయితే దీక్షపూర్వకంగా ప్రతిరోజు ఆరు లేదా పదకొండు ఇరవై ఒక్క సూర్య నమస్కారాలని ఇరవై ఒక్క రోజులు గాని నలభై ఒక్క రోజులు గాని చెయ్యండి. విశేషమైనటువంటి ఫలితాలని మీరు అందుకోగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి.